కార్తీకపురాణం 19వ అధ్యాయం. చాతుర్మాస్యవ్రత మహత్యము. నైమిశారణ్యమునందు మునులు అందరూ భగవంతుని స్తుతించి వినమ్రులై నిలిచిరి. అప్పుడు భగవంతుడు జ్ఞానసిద్ధుని గాంచి, జ్ఞానసిద్ధ, నీకు కావలసిన వరమేదైనను అడుగుము, ఇచ్చెదననెను. అప్పుడు జ్ఞానసిద్ధుడు, గోవిందా, నీకు నాపై దయయున్నచో నీ స్థానమిమ్ము, ఇంతకంటే నాకు మరే కోర్కెలు లేవు అని చెప్పగా భగవానుడిట్లు చెప్పెను. జ్ఞానసిద్ధ, నీ కోర్కె సిద్ధించగలదు. అయినను ఒక విషయము చెప్పుచున్నాను వినుము. లోకములో కొందరు దురాచార వర్తనులుగను బుద్ధిహీనులుగను ఉన్నారు. వారి పాపములు నశించి ముక్తి కలిగించునొక వ్రతమును తెలుపుచున్నాను వినుము. మునీశ్వరులారా, మీరు కూడా శ్రద్ధగా వినుడు. నేను చెప్పుచున్న మార్గము ప్రాణులకు సుఖదాయకమైనది. నేను ప్రతి సంవత్సరమునందు ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మీ సమేతముగా పాలసముద్రమునందు నిద్రించి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొందును. నాకు నిద్రాసుఖము నొసగు ఈ మాస చతుష్టయమునందు యథాశక్తి వ్రతములాచరించువారు సమస్త పాపముల నుండి విముక్తి పొంది నా సన్నిధికి చేరుదురు. ఈ 4 మాసంలో ఏ వ్రతము చేయని వారు నరకమందు పడుదురు. నా ఆజ్ఞ మీరి ఎవ్వరు మూర్ఖత్వములతో ఈ చాతుర్మాస్య వ్రతమును ఆచరించెడో వాడు బ్రహ్మహత్య పాతకమును పొందును. నిజమునకు నాకు నిద్రగాని, మాంద్యము గాని, రోగము గాని, దుఃఖము గాని, జన్మ గాని, ముదిమి గాని, లాభములు గాని లేవు. నిద్రల కాగలేక నేను పాలసముద్రమునందు శయనించుట లేదు. నా యందు భక్తి శ్రద్ధలు గల వారెవ్వరో పరీక్షించు నిమిత్తము నేను నిద్రయను మిషతో శయనింతును. కనుక నా ఆజ్ఞననుసరించి చాతుర్మాస వ్రతమాచరించువారు పాప విముక్తులగుదురు. నీచే చేయబడిన నా స్తోత్రమును ప్రతిదినము త్రికాలమందు పఠించువారు నా అనుగ్రహము పొంది అంతమున నా సన్నిధికి చేరి సుఖపడుదురు అని చెప్పి లక్ష్మీ సమేతముగా పోయి ఆషాఢ శుక్ల దశమి నాడు క్షీరసముద్రమునందు గల ఆదిశేషుని తల్పముపై శయనించెను. కనుక ఓ బ్రాహ్మణోత్తమ, ఈ చాతుర్మాస వ్రతము అన్ని వ్రతములలో నుత్తమమైన వ్రతమని గ్రహించుము. పాపాత్ములు గాని, పుణ్యాత్ములు గాని, మునులు గాని, బ్రహ్మ క్షత్రియ శూద్రులెవరైనను గాని అందరును ఈ వ్రతమును తప్పక చేయవలెను. వితంతువు గాని, పుంస్త్రీ గాని, సన్యాసిని గాని ఈ చాతుర్మాస్య వ్రతమును తప్పక చేయవలెను. చాతుర్మాస్య వ్రతము నాచరించువాడు 100 యజ్ఞముల ఫలమును పొంది తుదకు విష్ణు సన్నిధి కేగును. జ్ఞానసిద్ధుడు భగవంతుని ఆజ్ఞానుసారము చాతుర్మాస్య వ్రతమాచరించి వైకుంఠమున కేగెనని చెప్పెను. 19వ అధ్యాయం.